చేసి చెప్తా ఉన్నా.
మీ కుటుంబ సభ్యునిగా ఆదరించాలని, ప్రజాసేవలో తరిస్తానని బీఆర్ఎస్ మెదక్ ఎంపీ అభ్యర్థి వెంకటరామిరెడ్డి అన్నారు.
నాలుగో కార్యక్రమం, ఈ నాలుగో పని నేను మీకు చేయబోయేది, మరి నిరుపేద ఆడబిడ్డలు ఉన్నారు, నా చెల్లెమ్మల పెళ్లిళ్ళు అవుతా ఉన్నాయి.
మెదక్ జిల్లా మండల కేంద్రమైన కొల్చారంలో ఎంపీ అభ్యర్థి వెంకటరామిరెడ్డి శుక్రవారం నాడు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. 100 కోట్ల నిధులతో ట్రస్ట్ ఏర్పాటు చేసి నర్సాపూర్ నియోజకవర్గంలోని పేద విద్యార్థులకు చదువు అందించడంతో పాటు పెళ్లిళ్లకు ఉచితంగా ఫంక్షన్ హాళ్లు అందజేస్తామన్నారు.
తల్లిదండ్రులు చెల్లెమ్మల పెళ్లిళ్ళు చేయడానికి ఇంటి ముందట పందిరేసి ఫంక్షన్ హాల్లో చేయాలంటే ఘనంగా అందరిలాగా చేయాలంటే.
ప్రజా జీవితంలో ఉండి కలెక్టర్గా పనిచేసి ఇక్కడ నియోజకవర్గ ప్రజలకు అనుభవం కలిగిన వ్యక్తినని గుర్తు చేశారు. ప్రజలు ఇచ్చే ఆదరణ చూసి కేసీఆర్ నాకు ఎంపీగా అవకాశం ఇచ్చారని తెలిపారు. ఎంపీగా గెలిపిస్తే ప్రజా సేవకునిగా మీ ముందుకు వచ్చి తోడుంటానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ మండల అధ్యక్షుడు గౌరీశంకర్ గుప్తా, జెడ్పీటీసీ మేఘమాల సంతోష్ కుమార్, ఎంపీపీ కొరబోయిన మంజుల కాశీనాథ్, కొల్చారం మండలం యువత విభాగం అధ్యక్షుడు తుంకలపల్లి సంతోష్రావు, మాజీ DCC chairman S Narender Reddy, Bagareddy, Mutyam Praveen Kumar, current Raja Goud, TRS నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మన పిల్లల పెళ్లిళ్ళైతే కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ కింద 1,00,116 రూపాయలు ఇచ్చిందా లేదా, ఇక్కడ మన పిల్లలందరికీ వచ్చినాయా లేదా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. అదేవిధంగా మన పండించినటువంటి ధాన్యానికి మద్దతు ధర ఇచ్చి కొనుగోలు కేంద్రాలు పెట్టి మరి వారం రోజుల లోపల మన ఖాతాల్లో డబ్బులు వేసినటువంటి ఘనత మన కేసీఆర్ గారిది. మనం రైతు పెట్టుబడి కోసం అక్కడిక్కడ అప్పులు తెచ్చుకొని అప్పుల పాలు కాదన్న ఆలోచనతోని ఈ రోజు మనకు రైతు బంధు కింద ఎకరానికి 10,000 రూపాయలు ఇవ్వడం జరిగింది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అందరు శ్రీనివాస్ రెడ్డి గారు మాట్లాడతారు, అందరు ఇక్కడికి రావాల్సిందిగా కోరుతా ఉన్నా. రాగానే 2 లక్షల రుణమాఫీ చేస్తామన్నారు, చెప్పిందా లేదా? మరి వారందరూ కూడా రుణమాఫీ అయిందా అని ఇక్కడ ఉన్నటువంటి రైతులందరినీ కూడా అడుగుతా ఉన్నా. అయిందా? కాలేదు. మరి అదే విధంగా మనకు కరెంట్ అప్పుడున్నట్టు వస్తుందా? అది వస్తలేదు. మా అక్క చెల్లెళ్ళకి ఇళ్ళల్లో నీళ్ళు పట్టుకోవడానికి వస్తుందా? అది కూడా లేదు. మన పిల్లల పెళ్లిళ్ళు అయితే కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ కింద ఒక తులం బంగారం ఇస్తామన్నారు. తులం బంగారం ఎవరికైనా వచ్చిందా? ఎవరికి రాలే. 6 గ్యారంటీలు అన్నారు, 5 ఇచ్చేసినామంటున్నారు. 6 గ్యారంటీల్లో మరి ఈరోజు మొదటిది మనకు బస్ ప్రయాణం, అదొకటి ఉచితంగా ఇచ్చింది. కానీ ఆటోలన్నీ కూడా ఆటో కుటుంబాలు రోడ్డు మీద పడ్డాయి. రెండవది ప్రతి మహిళకు, అక్కకు, అత్తకు, కోడలికి, పెళ్లి కాని పిల్లకి అందరు కూడా 2,500 రూపాయలు ఇస్తామన్నారు. ఎవరైనా మా అక్క చెల్లెలు ఇంతమంది ఉన్నారు, వచ్చిందా మీకు? 2,500 రాలే. ఆ రోజు కేసీఆర్ గారు 300 ఇస్తామంటే మనం నమ్మలే. మరి అదేవిధంగా 500 రూపాయలకి సిలిండర్ ఇస్తామన్నారు, వచ్చిందా? ఇక్కడ వచ్చిందా? రాలేదు కదా. మనం ఎంత కడుతున్నాం సిలిండర్కి? 1000 రూపాయలు, 1100 కడుతున్నాం. అదేవిధంగా రైతు బంధు కింద కేసీఆర్ గారు 10,000 ఇస్తే మీరు తెచ్చుకోవద్దు, ఊరుకూరికిపోయి నేను వస్తున్నా, వచ్చిన తర్వాత 15,000 ఇస్తామన్నారు. ఇక్కడ రైతు బంధు కింద, రైతు భరోసా కింద 15,000 వచ్చినాయా? రాలేదు. మరి అదేవిధంగా రైతు కూలీలకు, కౌలు రైతుకు ఎకరాకు 12,000 ఇస్తామన్నారు, వచ్చిందా?
అవి కూడా రాలేదు.
తలుపులు ఎల్లప్పుడూ తెరిచి ఉంటాయని చెప్పి నర్సాపూర్లోనే ఫంక్షన్ హాల్ కట్టి కుల్చారంలో అయిన నిరుపేద బిడ్డల పెళ్లిళ్లకు వాళ్ళకి అన్ననై ఆ ఫంక్షన్ హాల్ అందుబాటులో ఉంచుతానని చెప్పి ఇవాళ మీ అందరికి కూడా సవినయంగా మనవి చేస్తూ ఉన్నా. ఇంకొక కార్యక్రమం ట్రస్ట్ ద్వారా తీసుకొస్తా ఉన్నాం. ట్రస్ట్ ద్వారా తీసుకొచ్చే కార్యక్రమం నియోజకవర్గంలో అందరికీ కూడా 10 లక్షల ప్రమాద బీమా ట్రస్ట్ నుంచి అందరికీ చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి మీ అందరికీ సవినయంగా మనవి చేస్తూ ఉన్నా. అయితే మీకు ఒక ప్రశ్న రావచ్చు, మరి ఆయన ఎందుకు ఈ ట్రస్ట్ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడని. నా బాధ్యత మరి ప్రభుత్వ అధికారిగా ప్రభుత్వానికి ప్రజలకు మధ్య సారథిగా ఉండి ప్రభుత్వ పథకాలన్నీ ప్రజలకు చక్కగా చేరే విధంగా పనిచేసిన నాకు మీరందరూ ఆదరించినందుకు గౌరవనీయులు పెద్దలు కేసీఆర్ గారు నాకు ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నుంచి టికెట్ ఇచ్చిండ్రు. వారు నాకు ఇవ్వడానికి కారణం మీరందరి ఆదరణ, మీరందరి సపోర్టు. మరి మీరు నన్ను అంత ఆదరించినందుకు ఈ గడ్డకు రుణం తీసుకోవాల్సిందిగా, ఇక్కడున్న కుటుంబాలకు రుణం తీసుకోవాల్సిన బాధ్యత నాకు ఉంది కాబట్టి మరి భగవంతుడు నాకు ఇచ్చిన విద్య, భగవంతుడు నాకు ఇచ్చిన ఆస్తి కొంత నేను ఇవాళ ట్రస్ట్ ద్వారా సేవా కార్యక్రమాలు చేసి మీలో ఒక్కరినైతా ప్రతి కుటుంబానికి ఆసరగా ఉంటాను, అవసరమైన కుటుంబాలకు ఎల్లప్పుడూ పలుకుతానని చెప్పి ఈ సభా వేదికగా మీ అందరికీ కూడా నా కుటుంబం మీద ప్రమాణం చేసి చెప్తా ఉన్నా. ఇంకొక విషయం చెప్తా, దయచేసి వినండి, రికార్డు కూడా చేసుకోండి. రేపు నేను మాట తప్పితే నన్ను రోడ్డు మీద ఆపండి. ఒక్క విషయం, అబద్ధాలు ఆడను. ఇవాళ నా ప్రత్యర్థి అబద్ధాలు ఆడి దుబ్బాక ప్రజలను మోసం చేసి మొన్న ఒకసారి గెలిచి మొన్న చిత్తు చిత్తుగా ఓడిపోయిండు. మళ్ళీ ఇవాళ అబద్ధాలు ఆడుతూ ఉన్నాడు. మరి అలాంటి అబద్ధాల వ్యక్తిని కాదు, అలాంటి అబద్ధాలు ఆడే మనిషిని నేను కానే కాదు. అందుకని నేను ఒక విషయం చెప్తా ఉన్నా, ట్రస్ట్ ద్వారా ఏదైతే ఖర్చు పెడతా ఉన్నామో ప్రతి సంవత్సరం మీ సెల్ ఫోన్లో ఏ విద్యార్థికి ఏ డబ్బు ఇచ్చాము, ఏ విద్య ఏ పాఠశాలలో చదవడానికి ఇచ్చాము, తండ్రి పేరేమి, ఊరు పేరేమి, నియోజకవర్గం పేరేమి అని మీ అందరి సెల్ ఫోన్లలో ఉండే విధంగా సమాచారం మీకు అందుబాటులో పెడతానని కూడా మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఇలాంటి సేవా కార్యక్రమాలు చేసిన నాకు 13వ తారీఖు నాడు జరిగే ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ తరఫున వెంకట్రామరెడ్డి అనే నేను నా పక్కన కారు సింబల్కి మీరు ఓటేసి నన్ను గెలిపించాలని, మీ అందరి ఆశీస్సులు ఉండాలని, మీ అందరి నుంచి ఆశీస్సులు తీసుకుంటానని కోరుతా ఉన్నాను. నాకు నన్ను మీరందరూ కూడా మీ ఆత్మీయ కుటుంబ సభ్యుల్లాగా చూడండి. నేను ఒక ప్రేమ స్వభావిని, గర్వం లేని వ్యక్తిని. ప్రజాసేవ కొరకు నేను మీ దగ్గరికి వచ్చాను. నేను అందుకొరకని నన్ను ఆశీర్వదించండి, మీకు కుటుంబ సభ్యునిగా చూడండి. 10 రోజులు ఎన్నికలు ఉన్నాయి. 10 రోజులు మీ గ్రామంలో మీ ఇంట్లో చర్చ పెట్టండి. కలెక్టర్ అట మరి ఇట్లాంటి పనులు చేస్తాడట, మన ముందుకు వచ్చిండని చర్చ పెట్టండి. ఇంట్లో చర్చ పెట్టిన తర్వాత మీ వీధిలో చర్చ పెట్టండి, మీ గ్రామంలో చర్చ పెట్టండి. ప్రతి శుభకార్యం.